గ్రామం చివర ఉన్న చిన్న కొండ మీద ధీరా అనే అమ్మాయి ప్రతిరోజు కూర్చొని గాలిని, ఆకాశాన్ని, చెట్ల ఊగుడును చూస్తుండేది. ఆమె జీవితంలో ఒక సమస్య ఉంది. ఏ పని పూర్తిగా చేయలేకపోవడం. చేసినా కొంచెం కష్టం వస్తే వదిలేస్తుంది. ఒకరోజు చాలా విసుగుగా అమ్మాయి కొండ మీద కూర్చొని గాలి వైపు కోపంగా అంది: "అందరూ చెప్తారు సహనం, పట్టుదల అంటారని. కానీ అవి ఎక్కడ దొరుకుతాయి? ఎలా వస్తాయి?" గాలి ఆ మాట విని నవ్వినట్టుగా సడన్గా మరింత వేగంగా వీచింది. ఆమె ఉన్న చోట ఒక పాత వృక్షం ఉంది. దాని కొమ్మల మీద ఒక చిన్న పక్షి గూడు ఉంది. గాలి బలంగా వీచినప్పుడు ఆ గూడు పడిపోవచ్చు. ధీరా ఒడుపుగా పరిగెత్తి ఆ గూటిని చేతులతో పట్టుకుంది. పక్షి భయపడకుండా ఆమెను చూస్తూ మృదువుగా కూతపెట్టింది. ఒక చిన్న క్షణంలో ధీరా గ్రహించింది. ఈ చిన్న పక్షికైనా గాలి ఎంత బలంగా వీచినా తన గూటిని వదిలిపెట్టలేదు. గాలి ఆమె చెవిలో మృదువుగా రహస్యంగా చెప్పినట్టుగా అనిపించింది: సహనం అంటే అర్థం భయం ఉన్నా నిలబడటం. పట్టుదల అంటే ఎన్ని గాలులు వీచినా వదిలిపెట్టకపోవటం. అమ్మాయి నిశ్శబ్దంగా విన్నది. వెనక్కి తిరిగే సమయంలో ఆమె చూసింది. కొండపై చిన్న మొక్కలు బలంగా నిలబడి ఉన్నాయి. రాళ్ల మధ్య నుంచైనా వెలుగువైపు ఎదుగుతాయి. అప్పుడు ఆమె మనసులో మాట: ఇవి కూడా కష్టాలు ఎదుర్కొంటున్నాయి. కానీ ఆగవు. నేనెందుకు ఆగాలి? ఆ రోజు నుండి ధీరా ఏ పని చేసినా మధ్యలో వదిలిపెట్టలేదు. గాలి చెప్పిన రహస్యం ఆమె జీవితాన్ని మార్చేసింది.